గణపతి, రంగయ్య, ఏ కిష్టయ్య, ఏ గణపతి, ఏరా మీ అయ్యగారు?
ఏమ్మా?
ఇదిగో ఇక్కడ తమ సమక్షంలో. ఏమిటి రాణిగారి ఆజ్ఞ?
చాలండి మీ వేళ కూడా. ఈవేళ బాబు పుట్టినరోజు, శివాలయానికి తీసుకెళ్లి సహస్రనామార్చన చేయించాలనుకుంటున్నాను. తమరు కూడా దయచేస్తే.
వాడు పుట్టినప్పటి నుంచి ప్రతి ఏడు సహస్రనామార్చన కుంభాభిషేకాలు నువ్వు చేయిస్తూనే ఉన్నావు. ఈ సంవత్సరం కుంభాభిషేకం పట్టాభిషేకం ఫ్యాక్టరీలో నేను చేయిస్తాను.
అదేమిటండి?
ఏముంది, ఈ రోజుతో వాడికి ఇరవై ఏళ్ళు పూర్తయ్యాయి. వాడిని ఫ్యాక్టరీకి తీసుకెళ్లి పది మందికి పరిచయం చేసి బాధ్యతలు అప్పగించి నా బరువు దించుకుందామని అనుకుంటున్నాను.
నువ్వు అనుకోవడం బాగానే ఉంది బావా, కానీ నీ బరువు దించుకోవడానికి బాబు ఇంకా మంచం నుంచి దిగాడో లేదో.
ఏమిటన్నయ్యా నువ్వు మరీను? అంటే వాడు ఇంకా నిద్రపోతున్నాడనే కానీ ఉద్దేశం, వాడు ఎప్పుడో లేచాడు.
లేదమ్మగారు, ఇంకా లేవలేదండి.
ఇదిగో లక్ష్మి, వాడిని వెంటనే లేపి ఫ్యాక్టరీ పంపించు.
అదేమిటండి, ఈవేళ వాడి పుట్టినరోజు, తలంటి పోయక్కర్లేదా?
నువ్వు తలే అంటుతావో కొత్త బట్టలు వేస్తావో నీ ఇష్టం. పది గంటలకల్లా వాడు ఫ్యాక్టరీలో ఉండాలి. బాబా పద, డాక్యుమెంట్స్ అవి తీసుకున్నావుగా.
గణపతి, వాడు త్వరగా లేపు.
చిన్నబాబు గారు సుప్రభాతం.
చిన్నబాబు గారు,
నచ్చిన బ్రష్ తీసుకుని ఇష్టం వచ్చిన పేస్ట్తో పళ్ళు తోముకోండి. బెడ్ కాఫీ తాగకుండా పళ్ళు తోముకోమంటే పళ్ళు రాలకొడతారు. చిన్నబాబు గారు, బెడ్ కాఫీ రెడీ సారు.
కోడి కూత సుప్రభాతం బెడ్ కాఫీ చిన్నబాబు లేపలేవరా? ఆ కిటుకు మనకి తెలుసు, అందుకే మనం పర్సనల్. చిన్నబాబు పర్సనల్. చిన్నబాబు, తెల్లారిపోయింది, అమ్మగారు తలంటుకోమంటున్నారు.
ఈ రోజు నుంచి ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ మా అబ్బాయి ఆనంద్కి అప్పజెప్పాలనుకుంటున్నాను. దానికి మీ అందరి అంగీకారం కావాలి.
ఓ తప్పకుండా.
ఏమైనా దుర్గా ప్రసాద్ గారు చాలా అదృష్టవంతుడు.
అవును మరి, వయసు మళ్ళీ వేళ కొడుకు చేతికి అందొచ్చాడు. బరువు బాధ్యత అతనికి అప్పచెప్పి హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు.
అయితే దుర్గాప్రసాద్ గారు, ఈ ఫ్యాక్టరీ మీ అబ్బాయికి అప్పగించాక మీ కార్యక్రమం కాలక్షేపం ఏమిటి?
ఏముంది, చీకు చింత లేకుండా రామకృష్ణ అనుకుంటూ కూర్చోవడం.
అదృష్టం అంటే మీదేనండి ప్రసాద్ గారు.
ఏమయ్యా, ఇవాళ ఈ మీటింగ్ ఏర్పాటు చేసింది నన్ను నా అదృష్టాన్ని పోగొట్టానికే?
కాదులే బావా, నీ అధికారం బాధ్యత మన ఆనందకు అప్పగించడానికి.
ఇంతకీ అందుకోవాల్సిన ఆ యువరాజు ఏంటండి?
చూడు సుందరం, పదిన్నర కూడా అయింది, అబ్బాయి ఇంకా రాలేదే.
బయలుదేరి ఉండాలి బావా, ఫోన్ చేసి చూస్తాను.
Yes, who is speaking? నేనెవరన్నా? నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఒరే కిరాంటున్నావు, నేనెవరితో మాట్లాడుతున్నావో తెలుసా నీకు? ఈ ఇంటి చిన్న బాబు అయినా ఆనంద బాబుకి పర్సనల్ గారైనా గణపతి గారితో మాట్లాడుతున్నావు అంటే అసలు నీకేం కావాలి?
హలో,
నేను చెల్లెమ్మా. ఆనంద్ లేడా?
లేదే, అక్కడికనే బయలుదేరాడు.
ఇక్కడికి ఇంకా రాలేదు, పది దాటింది. బావ పదే పదే అడుగుతున్నాడు. డైరెక్టర్స్ అంతా వచ్చేసారు.
ఎక్కడికి వెళ్ళాడో ఏమో. పోనీ వాళ్ళ స్నేహితుల ఇంటికి ఫోన్ చేసి కనుక్కోలేకపోయావా?
చేశాను చెల్లెమ్మా, ఎక్కడా లేడు.
అన్నయ్య, ఒక పని చెయ్యి. తలంటి పోసుకుని బట్టలు కట్టుకునేసరికి కడుపులో పోట్లు వచ్చి విపరీతమైన జ్వరం వచ్చిందని చెప్పు.
అబద్ధం చెప్పమంటావా? బావకు నిజం తెలిస్తే ఇంకేమైనా ఉందా?
ఆ నరసింహస్వామికి నేను సమాధానం చెప్పుకుంటానుగా. నేను చెప్పినట్టు చెయ్యి.
సరే.
Is it? Sorry friends, మా అబ్బాయి ఆనంద్కి ఒంట్లో బాగాలేదట. నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి.
మరి మీటింగ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మీటింగ్ ఎప్పుడో మీకు వెంటనే తెలియజేస్తాను.
క్యాన్సిల్ చెయ్యి. లక్ష్మి, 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 అబ్బాయికి ఎలా ఉంది? డాక్టర్ని పిలిపించారా? ఒకవేళ ఆసుపత్రి తీసుకెళ్లి ఎక్స్రే తీయించాలేమో. సుందరం, డాక్టర్ ఆరోగ్యాన్ని పిలిపించు.
వాళ్ళు లేడండి.
ఏమిటి లేడా? అయితే వాడి కడుపు నొప్పిని నువ్వు ఫోన్ చేసింది అబద్ధమేనా?
అది కాదండి, వాడు స్నానం చేసి టిఫిన్ తిని ఆఫీస్కనే బయలుదేరాడు. ఇంతలో ఎవరో స్నేహితులు వచ్చి ముఖ్యమైన పనుందని బయటికి తీసుకెళ్లారు.
అంటే నేను చెప్పింది ముఖ్యమైన పని కాదన్నమాట. ఆఫీస్కి పది మంది నీకు పిలిచి వాడికి పట్టం కడదామని నేను అనుకుంటే పట్టించుకోకుండా పోతాడా? ఎప్పుడూ స్నేహితులు, షికార్లు, క్లబ్బులు, పేకాటలు ఇవేనా? చిచి, ఇన్నేళ్ళు వచ్చి కూడా.
ఆనంద్కి ఇంకా చిన్నతనం పోలేదు బావా.
అవునులే, తాతలు సంపాదించిన ఆస్తులు దాన్ని చూసుకునే తల్లిదండ్రులు ఉన్నంత వరకు ఏనాటికి చిన్నతనం పోదు. కష్టం శ్రమ తెలియక ఖర్చు కాలక్షేపమే మాత్రం తెలిసిన ఏ మనిషికైనా చిన్నతనం పోదు.
వచ్చేసా వచ్చేసా, రెక్కలు కట్టుకుని వచ్చేసా. అబ్బాయి గారి ఆరోగ్యం విషయంలో ఏదో ఆందోళన చెందుతున్నట్టుగా విన్నాను. నా సరంజామాలు సహా వచ్చేసాను. ఇంతకీ ఏమైంది అబ్బాయికి?
ఏమైందా? సుఖం ఎక్కువైంది, బాధ్యత తక్కువైంది. శుభ్రంగా తిని తిరుగుతున్నాడు. అదంతా నా ప్రారంధం, నా కర్మ.
ఆ కర్మ ప్రారంధం అన్న మాట నోట్లోంచి వచ్చాయంటే గుండెలో పోటు, రక్తంలో వేగం హెచ్చాయన్నమాట. ఎలాగో వచ్చాను కాబట్టి ముందు తమ ఆరోగ్యం సంగతి తేల్చేస్తాను.
చెయ్యొదలవయ్యా, నాకేం తెగులేదు.
అమ్మమ్మమ్మమ్మ, లేదు అని అనిపించిందంటే ఉంది అని అర్థం. డాక్టర్ షామ్యూలాన్ హెల్త్ అన్న తన పుస్తకంలో ఏం రాసుకున్నాడంటే,
ఏదో రాసుకున్నాడు, వెళ్ళి చదువుకు, నన్ను విసిగించుకు.
విసుగు కూడా కొత్త మాత్రం వచ్చేయండి.
వస్తే ఉంచుకోవయ్యా, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. ఇదిగో లక్ష్మి, నీ ముద్దుల కొడుకు వచ్చాక నా దగ్గరికి పంపించు. ముందు నేను గడ్డెడతాను, ఆ తర్వాత నువ్వు అన్నం పెట్టు. అర్థమైందా?
సుందరం గారు ఆరోగ్యంగా కనిపిస్తున్నారు. నా మందులు పనిచేస్తున్నట్టున్నాయి.
మీ మందులకేం కానీ నా డోసు మీకు పనిచేసినట్లేదు.
మీ డోసు ఏమిటి?
నా దగ్గరికి రావద్దని ఎన్నిసార్లు చెప్పాను.
అమ్మా, చాలా నీరసంగా నిస్సత్తుగా కనిపిస్తున్నారు. నా మందులేం వాడుతున్నట్టు లేదు.
అబ్బేబే, వాడుతున్నానండి, నా ఆరోగ్యం బాగానే ఉంది, మీరు వెళ్ళండి.
అందరి ఆరోగ్యాలు బాగానే ఉన్నాయి, నా ఆరోగ్యమే బాగలేదు. అది నా కర్మ, నా ప్రారంధం.
ఏమిటి చిన్నబాబు ఇంత లేట్ చేశారు? పర్సనల్ ఎప్పుడూ రెడీ చేశాను.
లేదురా, నీకోసమే ఎదురు చూస్తున్నా. ఏ ఎక్కడి నుంచి వస్తున్నావు? ఏం చెప్పకుండా చోటు నుంచా? ఇంతసేపు ఏం చేస్తున్నావు? మాట్లాడలే. అంత వినకూడని విషయమా? అర్ధరాత్రి దాకా ఎక్కడ ఊరేగుతున్నావు? ఎవరిని ఉద్ధరిస్తున్నావు?
ఏమండి
చూడలేని ముద్ర కొడుకు దొంగలు దోచే వేళ, పోలీసులు కాచే వేళ ఇంటికి తగలడ్డాడు. ఎక్కడికి వెళ్ళావంటే మూగవాళ్లాగా నోరు విప్పటం లేదు.
అబ్బా ఊరుకోండి, ఇంట్లో అడుగు పెట్టాడో లేదు, ఎందుకు అలా విరుచుపడతారు?
నువ్వు మాట్లాడకు. పగలు రాత్రి అనకుండా ఊరి మీద బలాదూరు తిరుగుతుంటే గడ్డి పెట్టాల్సింది పోయి అడ్డుపడతావా? అసలు నీ అలసు చూసుకుని కదూ దసరా పుల్లా గంతులేస్తున్నాడు. ఒరే, ఇవాళ మీటింగ్ ఉందని చెప్పానా? పది గంటలకు ఆఫీస్కి తగలబడమని చెప్పానా? నోరు విప్పి ఆడవరా.
ఒక ముఖ్యమైన పని వచ్చి.
ముఖ్యమైన పని క్లబ్బుల్లో తిరగటం, డబ్బు తగలేయటం, నా పరువుకి నిప్పు పెట్టడం, ఇవేగా నీకు ముఖ్యమైన పనులు. బాధ్యత మోయటానికి ముసలి ప్రాణం ఇంకా బ్రతుకుంది కనుక నీ ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నావురా.
బావా, అనవసరంగా ఉద్రేకపడకు. ప్రతి విషయానికి ఆవేశపడద్దని డాక్టర్ గారు చెప్పారా లేదా?
ఒరే, నువ్వెందుకు నా తలకాయ ఇస్తావు? అసలు నా ఆరోగ్యం పాడు కావటానికి వీడేగా కారణం. డాక్టర్కి గుండె జబ్బు తెలుసు కానీ గుండెలో ఉన్న ఘోష ఏం తెలుసయ్యా? వీడు బాగుపడాలని నేను ఏడుస్తుంటే వీడు ఇలా తయారయ్యాడు.
ఏమండి, ఈ రాత్రికి బాగోతం చాలు, మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. బాబు నువ్వు పైకి వెళ్ళు.
అసలు వీడి తిరుగుళ్ళు తగ్గాలంటే కారు టైర్లు కోయించేస్తాను.
కోయిస్తే మీరే వేయిస్తారు.
ఒరే, ఎట్లా కొడుకుతున్నావు?
ఏమండి రండి, వాడితో పాటు మీరు చిన్న పిల్లడైపోతున్నారు. మరి పదే
ఆనంద్, ఆనంద్, అయ్యా దొరగారు. ఓహో, దొరగారు నిద్రలేచారన్నమాట. ఈవేళన్నా ఆఫీస్కి ఏం చేస్తారా? గంగిరెద్దులా అన్నిటికల్లా తల ఊపుతావేరా? పది గంటల కల్లా ఆఫీస్లో ఉండాలి, అర్థమైందా?
పది గంటల కదా వాడు రావాల్సింది, ఇప్పటి నుంచి అరుస్తారు ఎందుకండి?
ఇప్పటి నుంచి అరిస్తే కానీ అప్పటికి తయారు కాడు. అయినా నేను ఇలా గొంతు చింపు తలుస్తుంటే బెల్లం కొట్టిన రైలాగా అలా నిల్చుంటాడే.
వాడికి మీరంటే భయం భక్తి.
భక్తి మండినట్టే ఉంది.
ఎందుకంటే ప్రతిదానికి వాడి మీద అలా రంకెలేస్తారు?
ఆ మాత్రం రంకె లేకపోతే వాడు అసలు దారికి వస్తాడా? నేను కూడా నీలాగే బాబు నాయనా బుల్లి పిల్లి అంటూ ఉంటే నెత్తినెక్కి భరతనాట్యం చేస్తాడు. అర్థమైందా?
అర్థమైంది. పదండి.
చిన్నబాబు టిఫిన్ రెడీ.
ఇదేంట్రా?
ఆకలి మాత్ర.
ఆకలి మాత్ర? ఇది
ఇదేం చిన్నబాబు, రోజు నాకే నా మాత్ర లేక డోకొస్తున్నాయి.
ఏక డోకొస్తే ఏ కిడ్లీ దాన్ని
కడుపు నొప్పిగా ఉంది చిన్నబాబు.
నిన్న పర్సనల్గా ఎందుకు పెట్టుకున్నాను? బాగా తింటావనే కదా. అయినా కమ్మగా నేసి పెట్టడానికి ఎవరు రతిరా?
నిజంగా కడుపు నొప్పిగా ఉంది చిన్నబాబు.
నిజంగా నొప్పిగా ఉందా? అయితే ఉండే నొప్పికి మాత్ర ఇస్తాను.
బాబు నొప్పి లేదు చిన్నబాబు.
అయితే దాంతో మనం తినవలసిన తాగవలసిన క్లబ్లు మన కోసం ఎదురు చూస్తున్నారా?
బాబు
అమ్మా
టిఫిన్ తిన్నావా?
తింటున్నామా.
ఎలా ఉందిరా?
చాలా బాగుందమ్మా.
బ్రహ్మాండంగా ఉందమ్మ గారు.
టిఫిన్ తినే నేనైతే అబద్ధాలు నువ్వు చెప్తారా? వెళ్ళి కారు రెడీ చేయి. అమ్మా మీరు ఒట్టి అబద్ధాలమ్మా.
అవును, ఇవాళ ఇడ్లీలో చట్నీ ఎవరు చేశారమ్మా?
నేనే చేశారా?
ఆ there you are, నేను అప్పుడే అనుకున్నాను మా అమ్మ చేతితో చేస్తే తప్పని జరుగుతురాదని. అమ్మా, నేను నేను నీతో పాటు దేవాలయానికి ఎందుకు రాలేదు తెలుసా?
ఎందుకని
తల్లే దైవం ఇల్లే గుడి అన్నారు పెద్దలు. అందుకని మా అమ్మకి దండం పెట్టుకుంటే చాలు.
ఇన్ని కబుర్లు ఎందుకురా చెప్తున్నా?
లేదమ్మా, ఒక ఐదు వందలు అమ్మా, ఐదు వందలు.
ఐదు వందల? నిన్ననే కదరా వెయ్యి రూపాయలు ఇచ్చాను.
నేను నిన్న టిఫిన్ చేశాను, ఇవాళ చేయట్లేదంటే.
బాబు, నీ పద్ధతి ఏమీ బాగుండలేదురా. అస్తమాను డబ్బు డబ్బు అంటే నేను ఎక్కడి నుంచి తెచ్చేది? ఎప్పుడు ఈ ఆటలు పాటలేనా? మీ నాన్నగారు నన్ను కోప్పడుతున్నారు, నీకు నేను ఆలోచిస్తున్నానట.
ఆలోచిస్తున్నా అన్నారు కానీ డబ్బు ఇస్తున్నా అనలేదుగా. అమ్మ అమ్మ ఇవ్వమ్మా, ఫైవ్ హండ్రెడ్ కదమ్మా, ఫైవ్ థౌసండ్ కాదుగా. ఆరు ఇడ్లీ తిన్నాను తెలుసా? మామయ్య నంబరిస్తుంది నంబరిస్తుంది.
ఏమిట్రా?
చూడన్నయ్య, వీడికి ఐదు వందలు కావాలట.
నువ్వు ఇవ్వమంటావు, నేను ఇస్తాను. ఏ అకౌంట్లో రాయమంటావు? తీరా బావకు తెలిస్తే.
మామయ్య, నాన్నగారికి తెలియడం అంటూ వస్తే నిజంగా తెలియవలసిన అకౌంట్స్ అడ్జస్ట్మెంట్స్ చాలా ఉంటాయి.
ఒరే ఒరే, చూసావమ్మా వీడి మాటలు?
అల్లుడు మావకి ఎప్పుడు ఉన్నదేగా, ఇవ్వన్నయ్య.
ఏమో
చూడు బాబు, ఎప్పుడు నన్ను నాన్నగారిని ఇలా డబ్బు అడిగే కంటే ఆ ఫ్యాక్టరీలు ఆ వ్యాపారం అంతా నువ్వు చూసుకోకూడదు.
ఏమా చూసుకోవచ్చు అనుకోమ్మా, కానీ పాపం మామయ్య పని పాట లేకుండా ఉంటే పడుతాయిలాగా.
ఒరే, నేను ఒకటి దొరికాడా నీకు లోకోగా?
సరే మామయ్య, సారీ అమ్మా, వస్తాను అమ్మా, బాయ్.